Welcome to our channel smiley Moukthika. మీ అందరికీ నమస్కారం అండి. నేను మీ మౌక్తికాని. సో చాలా రోజులు అయిపోయింది కదా మా నేను వీడియో చేసేసి అయితే. ఇవాళ ఏం స్పెషల్ లేదండి, చాలా చిన్న హార్వెస్ట్ ఫుల్గా అయితే నేను ఆల్రెడీ వీడియో ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకున్నాము. దాని వెళ్ళి ఒకసారి చూసేయండి. లోపల నేను మొక్కలకి నీళ్ళు అయితే పట్టేస్తాను. చాలా రోజులు అయింది పెట్టి కూడా. సో క్లైమేట్ కూడా వెళ్తే చాలా బాగుంది కదండి. నేను ఆ లోపల మొక్కలు నీళ్ళు పెట్టే లోపల మీరు వెళ్ళి నా వీడియో చూసేయండి.
ఇది మాదేనండి క్వార్టర్స్ బయట చింత చెట్టు. ఇది పచ్చడి చేసుకుందామని చింతకాయలు కోయడానికి వచ్చాము. చూసారా చెట్టు నుండి ఎన్ని కాయలు వచ్చాయి. మొన్నటిదాకా ఇది చిగురు బాగా వాడాము, చింత చిగురు పప్పు అవన్నీ వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం కాయలు అవి వస్తున్నాయి. సో చింతపండు బదులు అత్తయ్య గారు ఇదే చింతపండు ఈ చింతకాయలు ఉడకబెట్టి పప్పులు అవి వేస్తూ ఉంటారు. సో కాయలు ఉన్నప్పుడే కోసుకోవాలి కదా అని వచ్చేసాము. పదండి హార్వెస్ట్ చేసేసుకుందాం. చింత చిగురు అండి, కాయలతో పాటు కొంచెం చిగురు దొరికింది, అది కూడా కోసుకుందాము, పప్పులకు బాగుంటుంది కదా. అంటే చింతకాయలు కోసేటప్పుడు చూపించలేదు, పట్టుకుని కోయాలి కదా, అప్పుడు వీడియో తీయడానికి రాదు కాబట్టి. ఇక్కడ ఉందండి అత్తయ్య గారు, అత్తయ్య గారు చిగురు ఇక్కడ ఉంది. మామిడికాయలండి బాగున్నాయి కదా. మేము ఉత్తనే చింత చిగురు ఉసిరికాయలు అవి కోసుకుందామని వచ్చేటప్పటికి ఈ మామిడికాయలు మా కంట్లో పడ్డాయి. సర్లే ఇంక బాగున్నాయి కదా, మనం క్వార్టర్స్ కాబట్టి మనం కోసుకోకపోతే వేరే ఎవరైనా కోసేసుకుంటారు. సో అందుకని ఇప్పుడు వీటిని కూడా కట్ చేసి పెట్టుకుందాం.
எட்டுமா எட்டாதோ எட்டுமா
అమ్మా హైట్ సెట్ అవుతుంది
எப்படி பொறிக்கிறது?
అదే కదా, వెనక తెలియదు. కొక్కి ఇరుకా అప్పుడు ఎప్పుడు కట్ பண்ண முடியும் అమ్మ అది? స్ట్రాంగ్
வந்துச்சா?
ఇవి వరలే అమ్మా ఇంకా. ఎస్ ఎస్ ఎస్
போதுமா? ஒன்று வேணுமா?
ఇంకా కొంచెం అది
இதா வரலையா? எல்லாம் ரோட்டில் போகிறவங்களே பொறிச்சு போயிட்டாங்க. வரலையா?
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కోసేస్తున్నారంట. అమ్మా
அடடா.
అమ్మా అది షార్ట్ సరిపోయిందమ్మా, చాలు.
ஆ.
ఇది మొత్తం దొండపాదు అంటున్నారండి ఇక్కడ. దొండపాదు అక్కడ వేప చెట్టు పైకి కూడా ఎక్కేసింది. సరే ఇక్కడ కోస్తున్నాం కదా అని చెప్పి ఈ దొండపాదు తీసుకెళ్దామని వచ్చాను. నేను ఇదే మొదటిసారి చూడడం ఈ దొండ పువ్వు ఇదంతా.
ఇదిగో కట్ చేసి ఇస్తున్నారు. తీగతో పాటు ఏమైనా దొరికితే మనం పట్టుకెళ్దాం, గార్డెన్లో వేసుకుందాం. ఇది కూడా దొండపాదండి, దొండకాయలు. అంటే ఇన్ని రోజులు కళ్ళ ముందరే ఉంది కానీ తెలియలేదు ఇదే దొండపాదు అని. సో ఇక్కడ ఇంటి దగ్గరే ఉంది, బయట తెలియదు. నేను నర్సరీలో ట్రై చేశాను దీని గురించి, దొండపాదు స్టిక్ వస్తే తీసి చెప్పండి పెట్టుకుంటానని. నర్సరీలో రాలేదన్నారు. మరి ఇక్కడ వాళ్ళకి తెలీదో, నేనే సరిగ్గా చూడలేదో. ఇప్పుడు ఇదంతా దొండపాదే. సో దొండకాయలు కూడా కోసేసుకుందాం.
కాయలు పడంగా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది దొండకాయలు. ఆహా.
ఇది వంగజాతికి సంబంధించిన మొక్కేనండి. ఇది ఈ కాయలు ఇక్కడ కొలంబు అవి చేసుకుని తింటారు, వంగజాతికి సంబంధించింది అని అంట. సో లోపలంతా కూడా సీడ్స్ ఉంటాయి, సేమ్ వంకాయలో ఉన్నట్టుగానే ఉంటాయి. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. దీనిలో చా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పారు. మేము ఎప్పుడూ ట్రై చేయలేదు, అందరూ ఇక్కడ వాళ్ళు వాడడమే తప్పే మేము ఎప్పుడు దీన్ని యూజ్ చేయలేదు. సో ఈసారి అత్తయ్య గారు ఆవిడ కుకింగ్ ఛానల్ ఉంది కాబట్టి దాంట్లో ట్రై చేస్తాను, మనం కూడా తీసుకెళ్దాం అని అన్నారు. వంకాయ లాగానే ఉంటుందట. ఇది చూసారు, ఇది ఏదో పాడైంది దీంట్లో చూడండి, సేమ్ ఇలాగే ఉంటుంది. దీన్ని ఇలా పచ్చిమిరపకాయలాగా కచ్చాపచ్చా పగలగొట్టి దీన్ని వాడుతూ ఉంటారు అనమాట. సో ఈసారి మేము దీన్ని కూడా ట్రై చేయబోతున్నాము. హార్వెస్ట్ చేశాక మీకు చూపిస్తానే. ఇవి కోసేటప్పుడు ముళ్ళు కూడా ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కోసుకోవాలి. నాకు తెలియదు ముళ్ళు ఉన్నాయని, నేను ఇదే చూడడం. కోసేస్తుంటే గుచ్చుకునేది మధ్యలో చూస్తే ఇక చూసారా, సేమ్ గులాబీ పూకున్నట్టే ముళ్ళు ఉన్నాయి. కానీ కాయలు మాత్రం చాలా బాగున్నాయండి చూడడానికి, గుత్తులు గుత్తులుగా చే మొత్తం చెట్టు అంతా ద్రాక్ష పళ్ళు గుత్తులాగే ఉంది. నేను నేను యూట్యూబ్లో మ్యాడ్ గార్డెనర్ గారి ఛానల్ చాలా బాగా ఫాలో అవుతాను. నాకు ఆవిడంటే చాలా ఇష్టం. ఆవిడ ఛానల్ చూసినప్పుడు ఆవిడ చెప్పారనమాట, ఇది మన సైడ్ వాళ్ళు కూడా వాడతారు అని. ఆవిడ వైజాగ్లో ఉంటారు. సో ఆవిడ ఛానల్లో చూసినప్పుడు నాకు అర్థమైంది, ఇక్కడ వాళ్ళు వాడుతుంటే ఏదో వాడేస్తున్నారు నాకు తెలియదు అని నేను వదిలేశాను. కానీ ఆవిడ చెప్పారు కదా, నేను ఆవిడని ఫాలో అవుతున్నప్పుడు ఒకసారి చూడాలి కదా వాళ్ళు చెప్పేది అని చెప్పి ఈసారి దీని మీద పడ్డాం అనమాట. ఇది ట్రయల్ చూసి ఎలా ఉందో మీకు కూడా చెప్తాం. రెసిపీ కావాలంటే అత్తయ్య గారి ఛానల్లో చూడండి. చూస్తున్నారు కదండి, ఇందాక చూపించాను కదా మామిడికాయలు, అక్కడ చింత చెట్టు దగ్గర నుంచి కోసుకొచ్చిన చింతకాయలు. యాక్చువల్గా ఇప్పుడు సీజన్ అయిపోయింది, చింత చిగురు దొరకదు. కానీ మా అదృష్టం కొద్దీ అక్కడ కొంచెం చింత చిగురు కూడా దొరికింది. దాని తర్వాత ఇది చూపించాను కదా సుండకాయలు అని చెప్పి, వీటి పేరు తెలుగులో మన దగ్గర ఏమంటారో తెలియదు, ఎందుకంటే మన సైడ్ ఇది ఎక్కువ వాడం. ఆవిడ చెప్పారు కాబట్టి మాధవి గారు నేను కూడా ట్రై చేద్దామని చూశాను. సేమ్ ఇది కూడా వంగజాతికి చెందింది అని చెప్పాను కదండి, సేమ్ వంకాయలాగే ఉంటాయి, కానీ గుత్తులు మాత్రం ద్రాక్షపళ్ళు గుత్తుల్లో ఉన్నాయి. అలాగే కొంచెం దానిమ్మకాయలు అండి, ఇవి కూడా మా చెట్టు దగ్గరవే కోసుకున్నాను, పాలవెల్లి కడదామని. రెండు వంకాయలు, ఇవి దొండపాదు ఇందాక చూపించాను కదా దొండకాయలు, కొంచెం దేవుడికి పువ్వులు. ఇది తుమ్మికూర, మా అత్తయ్య గారు వాళ్ళు దీన్ని వినాయక చవితికి స్పెషల్గా పప్పు కింద వండుతారు. సో అందుకని తుమ్మికూర కూడా తీసుకొచ్చాము, తుమ్మికూర పప్పు చేసుకోవడానికి. అండ్ మూడు జామకాయ ముక్కలు ఫైనల్గా ఇవి నాకు అక్కడ దొరికితే తెచ్చుకున్నాను బయట, మన గార్డెన్లో వేద్దామని. ఇది ఎరువు అండి, కొంచెం ఎరువు తీసుకొచ్చి ఇచ్చారు నాకు. సో అది చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి.
అప్పుడే అయిపోయిందా అండి మీరు వీడియో చూడరు? నాది కూడా ఫైవ్ మినిట్స్ ముందరే వాటరింగ్ ప్లాంట్స్ అయితే అయిపోయింది. సో హార్వెస్ట్ అయితే చూసారా, నచ్చిందా మీ అందరికీ కూడా? సో నెక్స్ట్ హార్వెస్ట్లో అయితే బోల్డ్ అని వెరైటీస్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ చూడట్లేదు, కానీ చూసేయండి. బాయ్.